Welcome to City Daily News. ప్రజల్లో పార్టీ గెలవడం ముఖ్యమని, ప్రజాబలం కావాలని, పార్టీ అండదండలు, నాయకులు, కార్యకర్తల మద్దతు ఉండాలని తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ అన్నారు. మంగళవారం లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తలు, నాయకుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గత ఎన్నికలలో పనిచేసిన నాయకులను, కార్యకర్తలను బెదిరింపులకు గురిచేసి కేసులు నమోదు చేస్తున్నారని ఆయన అన్నారు. దాడిని కాపాడుకోవడానికి మనకు పార్లమెంట్ ఎన్నికల్లో ఒక మంచి అవకాశం లభించిందని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ నుండి అధిష్టానం తనకు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చిందని, ఇటువంటి అవకాశాన్ని పోగొట్టుకోవద్దని కార్యకర్తలకు తెలిపారు. కార్యకర్తలకు ఒక పెద్ద దిక్కు ఉండాలంటే కార్యకర్తలంతా ప్రజలతో ఏకమై పెద్దపల్లి పార్లమెంట్ స్థానాన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎన్నికలలో గెలవాలంటే కార్యకర్తల, నాయకుల సహకారం ఉంటేనే, నిజాయితీగా పనిచేస్తేనే పార్టీకి మనుగడ ఉంటుందని, రానున్న స్థానిక ఎన్నికలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మున్సిపాలిటీలో తిరిగి బీఆర్ఎస్ జెండాను ఎగురవేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Nadipelli Diwakar Rao, municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, డీసీఎంఏ చైర్మన్ తిప్పని లింగన్న, మాజీ DCMA chairman Kethireddy Srinivasa Reddy, Nadipalli charitable trust chairman Vijith Rao మరియు మున్సిపల్ కౌన్సిలర్లు, ఆయా గ్రామాల సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత 3 మాసాలు, 4 మాసాల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా మరి బీఆర్ఎస్ పార్టీ మనం ఈనాడు అధికారం కోల్పోయిన సందర్భం ఇది అందరికీ తెలుసు. ఇది ఎవరు ప్రజలు ఓడించిన ఓటమి కాదు. కొన్ని అనివార్య కారణాల వల్ల మన తప్పిదాలను మనం సరి చేసుకోకపోవడం వల్లనే మనం ఓడిపోయినాం అనేది అందరం కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, తెలుసుకున్నాం కూడా. దీనికి మరి ప్రజలు ఎక్కడ కూడా చూసినా మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారే ఉంటారని చెప్పేసి ప్రజలందరూ కూడా విశ్వసించారు. కానీ ప్రతి చోట కూడా ముఖ్యమంత్రి కేసీఆరే ఉంటాడు, కానీ ఇక్కడ మాత్రం మన ఎమ్మెల్యేను మరి అని ఓడిపోయేదోడు అనే ఆలోచనతోని ప్రతి ఒక్కరు పనిచేశారు. అదే పనితోని మరి ప్రతి చోట కూడా మన ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం ఓడిపోవడం వల్ల ఈనాడు మన రాష్ట్రంలో మరి అధికారాన్ని కోల్పోయాం. ఇలా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటేనే బాగుండు అనేది ప్రజల్లో మనకు కనబడుతుంది.
మరి దాన్ని మనం ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనను మనం పునరుత్థాన చేసి, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి మరి వాళ్ళు మాయమాటలు చెప్పి ఏదైతే మరి వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు ఈరోజు వారు ప్రజలకు ఏ విధంగా తీరుస్తారు, ఏ విధంగా తీర్చలేరో మనం ప్రజల కళ్ళ కట్టినట్టుగా చూపించాలి. ఇలా చెప్తున్నారు 6 గ్యారంటీలను అని, అందులో 2 గ్యారంటీలను మేము అమలు చేశాం, మరో 2 గ్యారంటీలను కూడా ఇప్పుడు అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకున్నటువంటి ఈ 4 గ్యారంటీలు కూడా నాకు తెలిసి 1-2 గ్యారంటీలకెళ్ళే సబ్సెక్షన్స్, అంటే వాళ్ళు ప్రజలను ఇప్పుడు ఏ విధంగా మనం తప్పుదారి పట్టిస్తుండ్రు అనేది మనం ప్రజలకు క్లియర్గా చెప్పాలి. చెప్పినట్టయితే ఇది ఇంకా ఈ ఎలక్షన్లు ఏదో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి మాత్రమే వాళ్ళు ఈ మాయమాటలు చెప్పేసి కాలం వెళ్ళబుచ్చడానికి ఈ అప్లికేషన్లని, దరఖాస్తులని అవి ఇవి అని చెప్పి తీసుకుంటున్నారు. మరి ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత వాళ్ళు ఏది కూడా ఆచరణ సాధ్యం కాదు. మరి వాళ్ళకు ఈ ప్రభుత్వం పరిపాలించేటువంటి సత్తా కూడా వాళ్ళకు లేదని చెప్పేసి మనం ప్రజల్లో తీసుకుపోవాలి.
పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ మండల్ నాయకులందరికీ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మనకు ఏదైతే ఎంపీగా డిక్లేర్ అయ్యేటువంటి మా 40-45 ఏళ్ళ మిత్రుడు ఏదైతే ఈశ్వర్ గారు, కొప్పుల ఈశ్వర్ గారు, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో వారికి, అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే దివాకర్రావు గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, సోదరుమణులకు కూడా, పేపర్ మిత్రులకు కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనమేదో అనుకుంటున్నాం, మనం చేసిన పనులన్నీ ఎవరికి తెలియకుండా ఇంటింటికల్లా ముట్టిన పథకాలు. వాళ్ళేదో గద్దెక్కగానే ముందుగాల అంత ఏమున్నది బొందు ఉన్నది అంటాను, వాడికి ఏమైనా బుద్ధి ఉందా వానికి ఏమన్నా? ప్రభుత్వంలో ఉన్నప్పుడు కుర్చొచ్చినప్పుడు ప్రజలకు సేవ చేయాలి అంతే. ఈడేమున్నది అంత అప్లపాలు చేసిపోయినారు, అప్లపాలు చేసిపోయినారు అని అప్పుడు మొదలుపెట్టింది, గెలిచినాక కూడా కదా అప్లపాలు అనుకుంటూ పోతే ఇది కరెక్ట్ కాదు. మనం ఎవరన్నా కానీ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ కానీ ఇంకెవరన్నా కావచ్చు, మన బీఆర్ఎస్ నాయకుడు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వారి ద్వారా దాదాపు 80గా 40-45% మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాకుండా మన దురదృష్టం మనం మూడు పోయినాయి. అదొక గాడుపు తప్ప వాళ్ళేదో చేసిండ్రు అనే మాట కాదు. అదేవిధంగా వాళ్ళు ఏమైతే బ్లాక్మెయిల్ చేస్తుండ్రా, ఇంకేం చేస్తుండ్రా, ఇంకేమంటుండ్రా మన అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క 500 మంది, 200 మంది గిట్ట మేమున్నాము. మనందరం గట్టిగా ఉండి మనం అందరం ప్రయత్నం చేస్తే ఇది వట్టి మాట. నిదర్శనం తెలుసా, నిన్న కాక మొన్న మున్సిపల్ అవిశ్వాస తీర్మానం పెట్టింది, ఏమైంది? ఏమీ కాలే. ఇది పోయిందా లేదా? ఇది మరి ఎక్కడో నేను 80 సంవత్సరాల పెద్ద మనిషిని, మా వాళ్ళందరూ సహకరించి మీ అందరి నోటి వాక్యాల వలన దక్కిందంటే ఇది అదృష్టం కాదా? ఇది పెద్దదా? ఈ యొక్క ఎంపీ ఎన్నికలు పెద్దయా? కాకుంటే మనం ఒకటి గట్టిగా పోరాడి మనం ఎమ్మెల్యే మన ఎంపీనన్నా దక్కించుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అందరూ ధైర్యం ఉన్న వ్యక్తులే మన దగ్గర. ఇగ్గి తంతరు పట్టుకోకుంటే మన దగ్గర ఉన్నటువంటి యువత అటువంటి యువత ఉన్నది. దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళిపోవాలి తప్ప మనం ఏదో వెనకకు పోయేంత అవసరం లేదు. మన వెనక బ్యాక్గ్రౌండ్ అందరూ గెలిచిన వాళ్ళే ఉన్నారు, ప్రభుత్వం ఏళ్ళ వాళ్ళమే ఉన్నాం. కాకుంటే దాదాపు ఈశ్వర్ గారు నేను అనుకుంటా 83 పౌండర్లో మేము టీడీపీలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈశ్వర్ అన్న ఒక్క చిన్న పని ఫోన్ మీద చేస్తే నిన్న మొన్న చేసినటువంటి సందర్భాలు. ఇయ్యాల కూడా ధర్మపురి పక్క గోడ పక్క పోతే, గోదావరి పక్క పోతే ఎంత డెవలప్ అయిందో చూడండి, లెక్కలేనంత. ఈశ్వరన్న తప్ప ఎవడు గెలవడు అన్నారు. కాకుంటే మన బ్యాడ్ లక్, ఇక్కడ దివాకర్ అన్న రోజు తిరుగుతూనే ఉంటాడు, అతను ఉంటాడు, పోతూనే ఉంటాడు, ఎటు పోతాడా గెలకుంటే ఈసారి కూడా గెలుతాడు అనుకున్నాం. ఆ దురదృష్టం ఒక గాడుపు తప్ప, ఆ గాడుపు పట్టిదే ఈ 2 నెలలే మనకు ఏర్పడ్డది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పార్టీ వానితో సంబంధం లేదు, మన ప్రజల దగ్గర తీసుకుపోయి మనం పనిచేసినటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి, పథకాలు ఉన్నాయి, అన్నీ చెప్పుకుంటూ మంచి మెజారిటీతోని ఒక ఏదైతే అందరం కలిసి ఒక యుద్ధ ప్రాతిపదికపై ఏదైతే పనులు ఉంటే ఆ విధంగా ఎన్నికలను కూడా ఎటు చూసి తప్పక అందరం కలిసి వారిని గెలిపిద్దాం. అదేవిధంగా.
మీరు కష్టపడ్డారు మొన్న, నో డౌట్. మిమ్మల్ని ఎవరిని కూడా మేము తప్పు పడతలేదు. ఏదో కారణంగా ప్రజలు వేరే ఆలోచించారు, దానికి అయ్యో ప్రజలు తప్పు చేసి అనడానికి వీల్లేదు. మొత్తం పోయింది కదా, అంత అన్ని జిల్లాలు పోయినాయి. కానీ దాన్ని మనం కసి తీసుకోవాలి. మొన్న ఓటమిని కసి తీసుకొని ఒకే కార్యక్రమం car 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 KCR car అని మనం బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది, నో డౌట్. కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది, ఏమాత్రం అనుమానం లేదు. ఆ వ్యతిరేకతని అనుకూలత మార్చుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. అట్లా చేసుకోవాలి మనం. లాభం జరుగుతుందని చెప్పాలి. వాళ్ళకు పొరపాటున మళ్ళా ఓటేస్తే ఎవరికి భయపడరు, ఇష్టారాజ్యం చేస్తారు. చేయరా? ఇష్టారాజ్యం చేస్తారు. ఇప్పుడు బీజేపీ భయపడుతున్నారా? వాళ్ళు ఏం చేసినా చెల్లని నెడుతుంది. బీజేపీ ఏం చేసినా చెల్లని నెడుతుంది. అవునా కదా చెప్పండి? తెల్లారి 4 గంటలకు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినా వాళ్ళకి ఓటేస్తారు, బలపడ్డారు. మొన్న అక్కడ చండీగఢ్ మేయర్ విషయంలో తప్పుడు మార్కులు పెట్టినా కూడా తీస్తే సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చింది, తప్పని ఇచ్చింది. ఇలా చెప్పండి, ఎన్ని తప్పులు చేస్తారు?
తప్పు చేసిన వాళ్ళకి ఏముందంటే ఏదో బలం ఉన్నది, డబ్బు ఉన్నది, ఓటేస్తారు చూస్తాను, వేస్తారు వేస్తారు, మళ్ళీ కింద తీస్తారు. అది కూడా ఉంటుంది. ఎక్కడ మీదికి ఎక్కడ మళ్ళీ కింద దిగుతారు, ఏం అనుమానం లేదు. రెండు పార్టీలు అంతే ఉంటాయి, ఏం ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఇది ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ. ఇలా తెలంగాణ లేకపోతే మనమంతా ఎక్కడండి? ఎక్కడ నీళ్ళు చెప్పండి, ఎక్కడ నీళ్ళు వస్తుండే? ఎక్కడి నీళ్ళు వస్తుండే? బ్రహ్మాండంగా మేడిగడ్డ ఇందాక చెప్పారు గౌడ్, ఎక్కువ చెప్పాను.
కానీ పార్టీ గెలవడం ముఖ్యం, ఇలా ప్రజల బలం మనకు ఉన్నదని చూపించుకోవడం కూడా ముఖ్యం. తర్వాత రేపు పార్టీకి ఒక అండదండ కూడా ముఖ్యం. పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలకు 7 మనం ఓడిపోయి ఉన్నాం. ఓ దిక్కేమో శత్రు దాడి మనం పెరుగుతున్నది, చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు, మన కోసం పనిచేసినటువంటి నాయకులను టార్గెట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళను బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు. వాళ్ళు మంచి చెప్పినా నీకేం బట్టి ఎందుకు పెడుతున్నావు అని వాళ్లకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, అంటే కేసులు పెడుతున్నారు సోషల్ మీడియా పిల్లల మీద కూడా. వీటన్నిటికీ ఒక రక్షణ కూడా కావాలి, ఎవరో ఒక నాయకుడు కూడా కావాలి. రేపు మరి పార్లమెంట్ ఎన్నికలు అనేటువంటిది మనకు ఒక అవకాశం. ఇలా గెలవడం వ్యక్తిగా నేను గెలుస్తా కావచ్చు కొప్పుల ఈశ్వర్గా, కానీ ఈ నియోజకవర్గంలోనే మాకు కూడా ఒక పెద్ద దిక్కు ఉన్నది. మాకేదైనా ఆపద వచ్చినా, సంపద వచ్చినా, మంచి వచ్చినా, చెడ్డు వచ్చినా మాకు నాయకుడు ఉన్నాడు ప్రశ్నించడానికనే. దానికోసమన్నా మనం పార్లమెంట్లో ఖచ్చితంగా మంచి రిజల్ట్ తీసుకోవడం కోసం మీ అందరి సహకారం అవసరం. రేపు పార్టీకి కూడా ప్రజల బలం గట్టిగా ఉంది. మీరు ఏ ఆటలు చేసినా అవి సాగాయి, ప్రజలు కూడా మా వైపున ఉన్నారని చెప్పుకునేటువంటి ఒక అవకాశం కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎన్నికలలో వట్టిగానే గెలవం. ఎన్నికలు గెలవడం అనేది ఆషామాషి కాదు. అనేక మంది కార్యకర్తల, ప్రజల, నాయకుల యొక్క సహకారం లేకుండా ఎన్నికల రిజల్ట్స్ అనుకూలంగా రావు. కాబట్టి నిజాయితీగా మనసు పెట్టి మీ అందరూ కూడా పనిచేసినట్టయితే రేపు మళ్ళీ మన పార్టీ మనుగడ ఉంటుంది. ఈ మన లక్షెట్టిపేట మండలం కావచ్చు, లక్షెట్టిపేట మున్సిపాలిటీ కావచ్చు, నాయకులు చాలామంది అనుభవం కలిగినటువంటి నాయకులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అదేవిధంగా నిన్న మొన్నటి వరకు సర్పంచులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీటీసీలుగా ఇప్పుడు కొనసాగుతున్న వాళ్ళు, జడ్పీటీసీ ఎంపీలుగా కొద్ది కాలంలో వాళ్ళ పదవులు కూడా మరి పూర్తి కాబోతున్నాయి. మళ్ళీ మనకు తిరిగి మన స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయి.
జెడ్పీటీసీ కావచ్చు, మళ్ళీ రేపు ఎంపీపీ కావచ్చు, మళ్ళీ మన సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఓటెన్ కోడి సొసైటీ ఎన్నికలు కూడా కంటిన్యూగా వస్తాయి. పార్టీ బలంగా ఉంటే ఇవన్నీ మళ్ళీ మనం తిరిగి తీసుకోవచ్చు.